Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక సునంద అయితే పూర్ణిమను కలుస్తుంది. ఇక సునంద ఇచ్చిన షాక్ అయితే పూర్ణిమకు దిమ్మ తిరిగిపోయి హడావిల్లో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న పూర్ణిమకైతే ప్రమాదం జరిగి ఇక ఇలా కొన ప్రాణాలతో ఉండబోతుంది పూర్ణిమ అయితే ఈరోజు. అప్పుడే ఇక పూర్ణిమ చైత్ర ఎవరో కాదు, ఇక తన అత్తయ్య తన ఆడపడుచు అని తెలుసుకున్న ఆనంది ఇక పూర్ణిమను కాపాడి ఇక చైత్రకు అండగా ఉండబోతుంది. మరిక ఇదంతా ఎలా జరిగింది, అసలు ఇక సునంద పూర్ణిమను ఎక్కడ కలిసింది, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే మళ్ళీ శశికాంత్ అయితే పూర్ణిమకు కాల్ చేస్తాడు. ఇక పూర్ణిమ ఆ రోజు ఇక పార్టీలో నుండి వెళ్ళిపోయింది. ఏం చేస్తుందో ఏమో, ఇక సునంద నన్ను ఏం చేస్తుందని భయపడుతుందో ఏమో అని చెప్పి శశికాంత్ అయితే ఈరోజు ఇలా పూర్ణిమకు కాల్ చేసి, పూర్ణి నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి గుడికి రమ్మని చెప్తాడు. ఇక అప్పుడే పూర్ణిమ కూడా ఈయనతో ఇలా నేను మాట్లాడడం సునంద అక్క చూసేసింది, ఇక ఇప్పుడు ఆయనను ఏమన్నదో ఏమో, ఇక ఎప్పటికీ మేమిద్దరం కలవకూడదని చెప్పడానికైనా ఇది ఒక్కసారికి వెళ్ళాలి అని చెప్పి శశికాంత్ కాల్ చేయగానే పూర్ణిమ అయితే ఇక గుడికి వెళ్తుంది. అప్పుడే ఇక అక్కడ పూర్ణిమ శశికాంత్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శశికాంత్ని ఫాలో అవుతూ సునంద అక్కడికి వస్తుంది. కానీ సునందనైతే పూర్ణిమ శశికాంత్ చూసుకోరు. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అయిపోగానే ఇక ఇలా అంటూ ఉంటాడు శశికాంత్ అయితే, ఏంటి పూర్ణి, నీకు నీ కూతురికి న్యాయం చేయాలని నేను ఆలోచిస్తున్నాను, నువ్వు మాత్రం అలా మాట్లాడుతున్నావేంటి? ఇక ఎప్పటికీ కలవద్దు, ఇదే ఇక మనం లాస్ట్ కలవడమని అలా మాట్లాడకు పూర్ణి. సునందను ఎలాగో ఒకలా ఒప్పించి ఇక నీకు నీ కూతురికి న్యాయం జరిగేటట్లు నేను చేస్తాను, ఇన్నాళ్ళు నేను చేసిన అన్యాయాన్ని సవరించుకుంటాను అని చెప్పి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళ మాటలైతే అన్నీ సునంద వింటూ ఉంటుంది. ఇక శశికాంత్తో కోపంగా మాట్లాడి పూర్ణిమ అయితే శశికాంత్ను అక్క నుండి పంపించేస్తుంది. తర్వాత ఇక అప్పుడే అక్కడికి సునంద వస్తుంది. సునందను చూసిన పూర్ణిమ అయితే ఒక్కసారిగా షాక్ అయి, అక్క అది కాదక్క, నేను ఎంత చెప్పినా తను వినిపించుకోవడం లేదు, ఇదొక్కసారే ఇక మేము కలవడమని చెప్పాను, ఇక నేను చెప్పింది మొత్తం నువ్వు విన్నావు కదా, ఇక ఎప్పటికీ నీ భర్తతో నేను మాట్లాడనక్క, నన్ను వదిలేయక్క అని చెప్పి పూర్ణిమ అయితే ఇలా సునందను బ్రతిమాలుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే, లేదు ఇక నువ్వు ఇలాగే మాట్లాడతావు, ఆ రోజు డబ్బులు ఇస్తే తీసుకొని వెళ్ళమంటే వెళ్ళకుండా మళ్ళీ నా భర్త జీవితంలోకి నా సంసారంలోకి చిచ్చు పెట్టడానికి వస్తావా? నా భర్తకు పెళ్ళైంది, ఇక పిల్లలున్నారని తెలిసి కూడా నా భర్త వెంటబడి నా భర్తను పెళ్లి చేసుకున్న ఆడదానివి, ఇక ఇప్పుడు నీ మాటలు నేనెలా నమ్ముతాను, ఇక నిన్ను నమ్మను, నువ్వు నన్ను అక్క అంటే బాగుండదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పూర్ణిమకైతే సునంద.
అప్పుడే ఇక పూర్ణిమ అయితే చాలా భయపడుతూ వణికిపోతూ ఉంటుంది. ఇక నువ్వు ఇలా చూడ్డానికి ఇలా అమాయకలాగా ఉంటావు, కానీ నువ్వు చేసేదంతా చేస్తూనే ఉంటావే, నిన్ను నిలుచున్న చోటే పాతేయాలి, అంత కోపంగా ఉంది నిన్ను చూస్తే. ఇక నువ్వు నా భర్తతో మళ్ళీ మాట్లాడినా, నా భర్త వైపు కన్నెత్తి చూసినా ఇక నీ ప్రాణాలు ఉండవు, వెంటనే ఇక నువ్వు ఈ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపో అని చెప్పి ఈ రోజైతే సునంద ఈరోజు గట్టిగా పూర్ణిమకు వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే సరే అక్క, ఇప్పుడే మేము వెళ్ళిపోతాము, నన్ను మాత్రం ఏం చెయ్యొద్దక్క, ఇక నాకేమైనా జరిగితే నా కూతురు అనాథైపోతుంది అని ఇక చాలా ఏడ్చుకుంటూ సునందాను చూసి భయపడి ఇక వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక కార్లో నుండి ఆనంది అయితే అటువైపు ఆఫీస్ వైపు వెళ్తూ ఉండగా ఇక్కడ సునంద పూర్ణిమకు వార్నింగ్ ఇవ్వడం మొత్తం కూడా ఆనంది చూసేస్తుంది. ఏంటి చైత్ర వాళ్ళ అమ్మకు అత్తయ్య ఇలా వార్నింగ్ ఇస్తుంది అని చెప్పి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి ఆనంది ప్రయత్నిస్తుంది. ఇక ఇలా సునంద అయితే ఆనందిని చూడకుండానే వెళ్ళిపోతుంది. ఇక ఇలా పూర్ణిమ మాత్రం ఆటో కోసం వెయిట్ చేస్తూ ఇక ఆటో ఇంకా రాకపోవడంతో ఆ భయంతో రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక అటుగా నుండి పెద్ద లారీ వచ్చి పూర్ణిమను గట్టిగా ఢీకొంటుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే ఇక ఇలా గట్టిగా పూర్ణిమను ఢీకొనడం వల్ల పూర్ణిమ అయితే యాక్సిడెంట్ అయ్యి ఇక చాలా దూరంలో పడిపోతుంది.
ఆ లారీ
అప్పుడే ఇక ఆనంది అయితే పూర్ణిమను చూసేస్తుంది. ఇక ఆంటీ అని గట్టిగా అరుస్తుంది. ఇక ఆ లారీవాడు ఇక అక్క నుండి చాలా స్పీడ్గా వెళ్ళిపోతాడు ఆనందికి దొరకకుండా. ఇక అప్పుడే చాలా ప్రమాదంలో ఉన్న పూర్ణిమను చూసి వెంటనే ఆనంది అయితే చైత్రకు శ్రీతనికి కాల్ చేస్తుంది. ఇక్కడ అమ్మకు పెద్ద యాక్సిడెంట్ జరిగింది, వెంటనే నువ్వు ఎక్కడున్నావో ఇక్కడికి వచ్చేసే చైత్ర అని చెప్పి చైత్రకు శ్రీతనికి కాల్ చేయగానే వెంటనే వాళ్ళు కూడా వస్తారు. ఇక ఇలా పూర్ణిమను తీసుకొని ఇక ముగ్గురు కలిసి హాస్పిటల్లోకి వెళ్తారు. కానీ పూర్ణిమ ప్రాణాలు ఈసారి మాత్రం ఖచ్చితంగా ఉండవు. తనకు తలకు పెద్ద గాయమవుతుంది, తల నుండి చాలా బ్లడ్ కూడా పోతూ ఉంటుంది. ఇక ఇంత బ్లడ్ పోయినా ఆవిడ ఇప్పుడు బ్రతకడం చాలా కష్టం మేడం. ఇక తనకు ఇక బ్లడ్ ఎక్కియాలి వెంటనే, కానీ తన బ్లడ్ గ్రూప్ ఇక్కడ అందుబాటులో లేదు, కాబట్టి ఎవరిదైనా మీదిక ఉంటే ఇవ్వండి, తన బ్లడ్ ఓ పాజిటివ్ అని చెప్పి డాక్టర్లు అయితే ఇలా అంటూ ఉంటారు.
కానీ
ఎవరి బ్లడ్ కూడా పూర్ణిమ బ్లడ్కు కలవదు. దాంతో ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటారు డాక్టర్లు కూడా. ఏంటి మేడం ఆలోచిస్తున్నారు, మీలో ఓ పాజిటివ్ ఎవరిది లేదా, ఇక తన ప్రాణాలకు చాలా ప్రమాదం జరగబోతుంది, ఎంత తొందరగా మీరు బ్లడ్ తీసుకొస్తే మేమంత తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు అయితే ఇక ఇలా హడావిడి చేస్తూ ఉంటారు. కానీ ఇక తొందరగా ఆ బ్లడ్ అయితే ఇక దొరకదు. అప్పుడే చైత్ర అయితే చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఎలా మేడం ఇప్పుడు ఇంకా అంత తొందరగా బ్లడ్ అంటే ఎక్కడి నుండి వస్తుంది, ఎవరు వస్తారు ముందుకు ఇవ్వడానికి అని చెప్పి ఇక ఇలా చాలా ఏడుస్తూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే ఇక శ్రీతన ఆనంది అయితే చైత్రను ఓదారుస్తూ ఉంటారు. ఏం కాదు అమ్మకు, నువ్వు ఏడవద్దు చైత్ర అని చెప్పి ఇక ఇలా ఓదారుస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి మా అత్తయ్యకు వీళ్ళకు ఏంటి సంబంధం? మా అత్తయ్య ఇలా వార్నింగ్ ఇవ్వడం వల్ల భయపడి పూర్ణిమ ఆంటీకి ఇలా జరిగింది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది అని చెప్పి ఇక ఆనందికి అనుమానం. ఇక్కడ ఇక పూర్ణిమ పరిస్థితిని చూసి ఇక ఆనంది అయితే వెంటనే ఇక శశికాంత్కు కాల్ చేస్తుంది. మామయ్య మీరు వెంటనే హాస్పిటల్కి రండి, ఇక ఇలా ఇక చైత్ర వాళ్ళ అమ్మ చాలా సీరియస్గా ఉంది, ఇక చైత్ర వాళ్ళ అమ్మతో అత్తయ్య గొడవ చేసింది, అసలు ఎందుకనేది నాకు అర్థం కాలేదు, కానీ మీరు మాత్రం వెంటనే హాస్పిటల్కి రండి అని చెప్పి తన మామయ్యకు తన భర్త ఆదిత్యకు కాల్ చేస్తుంది. ఇక ఆనంది అయితే వెంటనే ఇక వీళ్ళు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక శశికాంత్కైతే అప్పుడు అర్థమవుతుంది చైత్ర వాళ్ళ అమ్మ పూర్ణిమ ఇక తన భార్య, చైత్ర తన కన్న కూతురు అని చెప్పి. అప్పుడే ఆనందికైతే నిజం చెప్తాడు. మీ అత్తయ్య తనను ఎందుకు తిట్టిందో నాకు తెలుసమ్మా, తను ఎవరో కాదమ్మా, నేను తాళి కట్టిన నా భార్య. ఇక నా భార్యగా పూర్ణిమ ఉండడం మీ అత్తయ్యకు ఇష్టం లేదు, అందుకే మీ అత్తయ్యను ఇక ఆనాడు దూరం చేసింది, మళ్ళీ ఇప్పుడు నాతో మాట్లాడడం చూసి తనకు వార్నింగ్ ఇచ్చింది. ఇక పాపం పిచ్చిది పూర్ణిమ, ఇక సునంద అంటే చాలా భయం, అందుకే ఇక ఇలా హడావిడిలో నడుచుకుంటూ వస్తూ లారీని చూసుకోలేదేమో అని చెప్పి శశికాంత్ అయితే జరిగింది మొత్తం ఆనందికి చెప్తూ ఉంటాడు. ఇదంతా అత్తయ్య వల్లనే తనకు ప్రమాదం జరిగింది మామయ్య, ఇప్పుడు తన ప్రాణాలకేమైనా అయితే పాపం చైత్ర అనాథ అవుతుంది అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది నిజం తెలుసుకుని ఆనంది అయితే. అప్పుడే ఇక డాక్టర్లు కూడా పూర్ణిమ బ్రతికదు, ఇక తనకు జరిగింది చిన్న యాక్సిడెంట్ కాదు, చాలా పెద్ద యాక్సిడెంట్, లారీ ఇక ఇలా ఢీకొన్నదంటే మనుషులకు ఇంకా ఎలా బ్రతుకుతారు సార్, ఇంకా టైంకు బ్లడ్ కూడా ఎక్కించలేకపోయాము, తనను తీసుకెళ్ళొచ్చు, తన ప్రాణాలు ఇక లేవనుకోవచ్చు అని చెప్పి ఇలా డాక్టర్లు అయితే అంటూ ఉండగా చైత్ర, ఆనంది, శశికాంత్, ఆదిత్య అందరూ కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా ఆనంది అయితే చైత్ర ఏడవకమ్మా, నువ్వు అనాథవు కాదమ్మా, నీకు మేమందరం ఉన్నాము, ఇక మీ అమ్మ లేకపోతే ఏంటి అని చెప్పి ఆనంది అయితే ఓదారుస్తూ ఉంటుంది చైత్రను. కానీ శశికాంత్ తన కూతుర్ని దూరంగా చూసి ఇలా ఏడుస్తూ ఉంటాడు. కానీ దగ్గరికి వెళ్ళి తన తండ్రి తనే అని చెప్పుకోలేని పరిస్థితి. ఇక ఇప్పుడు సునంద ఇక ఏం చేస్తుందో ఏమో నా కూతుర్ని అని చెప్పి భయపడుతూ ఉంటాడు. పూర్ణిమ ఇలా నాతో మాట్లాడిందని చెప్పి పూర్ణిమకు వార్నింగ్ ఇచ్చి ఇలా పూర్ణిమ ప్రాణాలను తీసేసింది. ఇక ఇప్పుడు నా కూతుర్ని ఇక నేను దగ్గరికి తీసుకుంటే ఇంకేం చేస్తుందని భయంతో దూరంగా ఉంటాడు శశికాంత్ అయితే. ఇక అప్పుడే ఆనంది అయితే ఒక కన్న తల్లిలాగా చైత్రను చూసుకుంటూ ఉంటుంది. ఇక నేను నీకున్నానమ్మా, నేనున్నంతకాలం నీకు ఏ కష్టాలు రాకుండా నేను చూసుకుంటాను చైత్ర, నువ్వేడవద్దు అని చెప్పి రోజైతే ఇక ఇలా ఆనంది అయితే చైత్రకు కన్న తల్లిలాగా ఉంటూ ఉంటుంది తన అత్తయ్య గురించి నిజం తెలుసుకొని. అప్పుడే ఇక ఇలా తన ప్రాణాలకు ప్రమాదం ఉందని తెలుసుకొని ఇక ఇలా పూర్ణిమనైతే ఇంటికి తీసుకొచ్చేస్తారు.
ఇక అప్పుడే పూర్ణిమ గురించి ఇక ఇలా సునందకు తెలిసిపోతుంది. ఇక సునంద అయితే పూర్ణిమను చూడడానికి పూర్ణిమ ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే సునందకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఈరోజు మళ్ళీ చూడడానికి వచ్చావా? ఇక పూర్ణిమ ఆంటీకి ఇలా కావడానికి కారణం నువ్వే కదా, నీ వల్లనే కదా. ఇక ఇప్పుడు చైత్ర మన ఇంటి బిడ్డ, మన ఇంటి ఆడపడుచు కాబట్టి అత్తయ్యకు ఏం జరిగినా మనం చూసుకోవాల్సింది చైత్రను మనమే అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద కూడా మనసు మార్చుకుంటుంది. ఇదంతా నా వల్లనే పూర్ణిమకు ఈరోజు ఇలా జరిగిందా? పాపం పూర్ణిమ ప్రాణాలు ఇక లేవా? పాపం తన కూతురు అనాథైపోయింది అని చెప్పి సునంద కూడా పూర్ణిమ పరిస్థితిని చూసి చాలా జాలి పడుతూ ఉంటుంది. చైత్ర దగ్గరికి వెళ్ళి చైత్రనైతే గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక నా కోపం వల్లనే ఇదంతా జరిగిందమ్మా. ఇక నా భర్త మీద ఉన్న ప్రేమతో మీ అమ్మను ఇలా తిట్టేశాను. కానీ మీ అమ్మ భయంతో ఇలా వెళ్తూ ఇదంతా జరుగుతుందని నేను ఊహించలేదు. నన్ను క్షమించమ్మా అని చెప్పి చైత్రను హగ్ చేసుకుని ఇక పూర్ణిమ పరిస్థితిని చూసి సునంద అయితే చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ కూడా పూర్ణిమను చూస్తూ జాలిపడుతూ సునంద ఇలా మనసు మార్చుకొని చైత్రను తన కన్న కూతురులాగా చూసుకుంటుందని ఇక సంతోషంగాను శశికాంత్ అయితే ఇలా ఉంటాడు. అప్పుడే ఇక తన కూతురు దగ్గరికి వెళ్ళి క్షమించవలసింది ఇక సునందను కాదు నన్నమ్మ, ఇక నా వల్లే నీకు మీ అమ్మకు ఈ స్థితి వచ్చింది. ఇన్నాళ్ళు మీరు అనాథలుగా ఉన్నారంటే కారణం నేనేనమ్మా. ఇక నేను ఏమీ చెయ్యలేని పరిస్థితిలో నిశ్చలంగా ఉన్నాను. ఇక ఇటు సునంద వైపు ఇటు పూర్ణిమ వైపు ఎవరి వైపు మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. ఇక నేను చేసిన తప్పుకు నన్ను క్షమిస్తావు కదో అని చెప్పి ఇక ఇలా శశికాంత్ కూడా చైత్రను క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే తన అమ్మకు ఈ స్థితి రావడానికి కారణం శశికాంత్ సునంద అని చెప్పి ఇక చాలా కోపంగా ఉంటుంది ముందుగానైతే. కానీ ఇక ఇప్పుడు ఏం చేస్తుంది? ఇక తన అమ్మ కోలుకునే స్థితిలో లేదు. ఇక మళ్ళీ తన వాళ్ళు ఇక అందరూ కూడా వీళ్ళే కదా. ఇక సునంద అమ్మ, శశికాంత్ నాన్న వీళ్ళందరూ కూడా ఇక చైత్రకు అండగా ఉండాల్సిందే. ఇక పూర్ణిమ క్యారెక్టర్ ఇంతటితో ఎండ్ అవబోతుంది. కాబట్టి ఇక చైత్ర అయితే ముందుగా వీళ్ళ మీద కోపంగా ఉన్న తర్వాత మాత్రం కోపాన్ని తగ్గించుకొని ఇక ఆనంది మాటలు విని ఇక సునందాను శశికాంత్నైతే క్షమించేస్తుంది. అప్పుడే ఇక ఇలా పూర్ణిమ పరిస్థితిని చూసి ఈ రోజైతే ఆనంది చైత్రను తన ఇంటికి ఆ ఇంటి ఆడపడుచుగా తన బాగోగులు చూసుకునేది మనమే అని చెప్పి చైత్రను ఇంటికి తీసుకెళ్తుంది. ఇక ఇలా ఆనంది అయితే అంతేకాకుండా ఇక ఆనంది చేయాల్సిన పని ఇంకోటి ఉంది కదా. ఇక శ్రీతనికి చైత్రకు పెళ్లి చేసే బాధ్యత కూడా ఆనందిదే. కాబట్టి ఇక చైత్రకు శ్రీతనికి కన్న తల్లిలాగా ఇక ఇలా అన్ని బాధ్యతలు ఆనందే వహించబోతుంది. ఇక పూర్ణిమ కోలుకునే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడే పెళ్లి మ్యాటర్ బయట పెట్టకూడదు, ఇక తన అత్తయ్యకు ఇలా జరిగింది అని చెప్పి ఆనంది అయితే తన మనసులో ఇలాగే ఇక వీళ్ళ గురించి బయట పెట్టకుండా ఉంటుంది. ఇక చైత్ర అయితే తన అమ్మ కోసం చాలా రోజులుగా బాధపడుతూ ఉంటుంది. మరి ఇక పూర్ణిమను కొన ప్రాణాలతో ఇక ఎలా బయటపడబోతుందా?
మరి
ఇక పూర్ణిమ అందరికీ శాశ్వతంగా దూరం కాబోతుందా? పూర్ణిమ శాశ్వతంగా దూరం కావడం వల్ల ఇక ఇలా చైత్ర ఇక సునంద కన్న కూతురుగా, సునందకు ఎంతో ఇష్టమైన చైత్ర అనే పేరుగా ఇక తన కూతురుగా ఉండబోతుందా తన ఇంట్లో అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆనందికి నిజం తెలియబోతుంది ఇక పూర్ణిమ శశికాంత్ గురించి. ఇక ఇలా సునంద పూర్ణిమకు వార్నింగ్ ఇవ్వడంతో ఇక భయంతో పూర్ణిమకైతే ఇలా ప్రమాదం జరగబోతుంది. తర్వాత మరి ఇక ఏం జరుగుతుందనేది చూడాలి. ఇక ఇది ఇలా ఉండగా అక్కడిక ఆనంది జ్యోతి కన్న కూతురని తెలియడం కోసం ఇక ఆదిత్య ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమవుతాడు కదా. ఇక ఇప్పుడు ఆదిత్య అయితే తన భార్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా భార్య జ్యోతి సూర్యుల కన్న కూతురని ఎలా చెప్పాలి? ఇక ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం అయ్యింది అమ్మా నాన్నల గురించి. కానీ ఇప్పుడు నేను చెయ్యాల్సింది ఇక నిజం చెప్పాల్సింది మామయ్యకు, ఇక ఇలా జ్యోతి ఆంటీకి అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆ ఫోటోకి ఆ ప్రింటింగ్ ఎవరు వేశారు, అసలు నేను జ్యోతి సూర్య చిన్నప్పుడు జీవన ఫోటో అలా ఇక పెద్దగా ఫోటో ఫ్రేమ్ కట్టిస్తే దానికి పెయింటింగ్ వేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఎంక్వైర్లు చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇలా జీవన మీద ఒక అనుమానం వస్తూ ఉంటుంది. కానీ జీవన ఎందుకు చేస్తుంది అని చెప్పి ఇక ఇలా మళ్ళీ లైట్ తీసుకుంటాడు. మరి ఇక ఆదిత్య ఇదంతా చేసింది ఇందుమతి జీవన అని ఇక వాళ్ళ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాల ద్వారా తెలుసుకుని ఇందుమతి చెంప పగలగొట్టి మరి ఇక తన భార్య సమస్యకు కూడా పరిష్కారం ఆలోచించి ఇక నిజం జ్యోతిష్యులకు ఎప్పుడు చెప్పబోతున్నాడు? మరి ఇక ఈ సమస్యకు పరిష్కారం దొరికిన తర్వాత ఇక తన భార్య గురించి నిజం జ్యోతిష్యులకు చెప్పబోతున్నాడా అనేది చూడాలి తర్వాత. ఇక ఈ విధంగానైతే ఇక జరగబోతుంది. ఇక అంతేకాకుండా అలేఖ్యెత్తి శ్రీనుని వదిలించుకొని ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు అలేఖ్య కూడా చేస్తూ ఉంటుంది కదా. మరి ఇక అలేఖ్య ఇక ఎప్పుడు మారుతుంది? ఆదిత్యను తన మనసులో నుండి ఎప్పుడు తీసివేసి శ్రీనుకి భార్యగా తన మనసు నిండా శ్రీను మీద ప్రేమ ఎప్పుడు పుడుతుంది అలేఖ్యకు? మరిక ఎలా పుడుతుంది అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.